ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి పథకాలు కావాలా, అభివృద్ధి కావాలా?
అభివృద్ధి కావాలి బాబు. అభివృద్ధి చేస్తే మన పిల్లలకి మనకి ఉపయోగకరమైన సౌకర్యాలు ఉన్నాయి. పథకాలు ఇస్తే డబ్బు అప్పులు పాలైపోతున్నాం తప్ప తిరిగి మనం ఉపాధిని పొందలేకపోతున్నాం.
బాబాయ్, ఈ చంద్రబాబు గారి హయాంలో అమరావతి రాజధాని ఈసారి పూర్తవుద్ది అనుకుంటున్నారా?
పూర్తి అవుతుంది బాబు, అమరావతి పూర్తి అవుతుంది. ఆయన చేస్తాడు, చేయాలని ఆశిస్తున్నాం మేము, చేస్తారని నమ్ముతున్నాం బాబు.
మరి అమరావతి రాజధాని పనులు జరగనీయకుండా కొంతమంది బురద జల్లి రాజకీయాలు చేస్తున్నారు. ఇలాంటి వారికి ఏం సమాధానం చెప్తాం మరి?
అవనివ్వకుండా బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారంటే బాబు, మన ఒంటి మీద మనమే బురద పోసుకున్నట్టు బాబు.
అవునవును
కారణం ఏంటంటే ఒక మంచి పని చేసేటప్పుడు ఆ పనిని చేసి చేయడానికి ప్రోత్సహించాలే తప్ప దాన్ని చెడగొట్టడానికి ప్రయత్నిస్తే మనల్ని మనం బురద జల్లుకున్నట్టే. ఎదుటివాడి మీద బురద జల్లడం కాదు, మనం మనం బురద జల్లుకున్నట్టే.
అవును బాబు, ఇప్పుడు చూసుకుంటే పోలవరం ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు ఈసారి చంద్రబాబు హయాంలో పూర్తవుద్దంటావా?
చంద్రబాబు టైం కాకపోయినా నెక్స్ట్ టైంలోనైనా సరే పోలవరం పూర్తవుతుంది. దానిపై కృషి చేస్తున్నారు. అలాగే మోడీ గారు కూడాను దానికి సహకరిస్తున్నారు. అలాగే చంద్రబాబు గారు కూడా దాన్ని అభివృద్ధి చేయాలని, కట్టాలని ప్రయత్నంతోనే ఉన్నాడు. ఆయన జీవిత లక్ష్యం ఒక పోలవరం, అమరావతి రెండు పూర్తి చేస్తే ఎన్టీ రామారావు గారు ఆశయాలు నిలబెట్టిన నిలబెట్టిన వాడు అవుతాడు అని మేము ప్రజలంతా ఆశిస్తున్నాం బాబు.
బాబా, ఈ రోజున పేదవాడు ఆకలి తీర్చే విధంగా అన్నా క్యాంటీన్లు మళ్ళీ ఓపెన్ చేశారు. ఎలా ఉన్న అన్నా క్యాంటీన్ల పరిస్థితులు?
బ్రహ్మాండంగా ఉంది బాబు. అన్నా క్యాంటీన్ ఈ రోజున పెడుతున్నారు అంటే నిరుపేదలు, పేదవాళ్ళు ఎంతోమంది ఆ అలమటించి ఆకలితోటి బాధపడే చాలామంది ఇవాళ అన్నా క్యాంటీన్లో ప్రతి వాళ్ళు తిన్నారు బాబు. ఆకలి అనేది డబ్బున్న వాడికి ఉంది, పేదవాడికి ఉంది. ఆ ఆకలి తీరుస్తున్నాడంటే ఈ ముఖ్యమంత్రి వల్ల గొప్పతనమే బాబు అది.
Thank you బాబాయ్.
అలాగే బాబు.